రమ్మని చెప్పినా లేకపోతే మంచి మంచి పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నా కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని లేకపోతే ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానిస్తే కూడా చాలా సందర్భాల్లో దీనికోసం ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా ముందుకు రాని పరిస్థితి ఉన్నారు. అంటే డబ్బులు లేవాలంటే డబ్బులు లేక కాదు, డబ్బులు ఉన్నాయి కానీ ఇచ్చే దాతృత్వం లేని పరిస్థితి ఉంది. చిన్నప్పుడు మా ఇంట్లో అనేవారు, ఇప్పుడు కూడా ఉన్నది అదే సామెత, ఎద్దుంటే బుద్ధి లేదు, బుద్ధి ఉంటే ఎద్దు లేదు అనే సామెత ఉంది. డబ్బున్న వాళ్ళకేమో ఏది చేయొద్దు అనే ఒక ఆలోచన కనిపిస్తుంది. కొంతమందికి ఆ సేవ చేయాలనే ఆలోచన సంకల్పం ఉన్నవాళ్ళు తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలకు వస్తుంటారు. కానీ డబ్బు లేని వాళ్ళకి చేయాలన్న ఆలోచన సంకల్పం ఉన్నా కూడా చేయలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఏది ఏమైనా కూడా మాలాంటి మా ఫీల్డ్లో ఇంతకుముందు చెప్తున్నట్టు ఈ ఫీల్డ్లో ఇలాంటి కార్యక్రమాలకు రమ్మని ఒక 10 రూపాయలు ఇవ్వమని చెప్పేసి అంటే ఫ్లెక్సీలకు, బ్యానర్లకి, వాళ్ళకి సంబంధించిన ప్రచారానికి ఖర్చు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు తప్పితే ఇటువంటి ధార్మికమైన కార్యక్రమాల్లో ఖర్చు పెట్టడానికి పెద్దగా ఆసక్తి చూపరు. కొంతమంది మాత్రమే ఉంటారు ఇటువంటి కార్యక్రమాలకు సపోర్ట్ ఇచ్చేవారు. సో ఇది పరిస్థితి ఉన్నది. కానీ అందరం కలిస్తే కనుక ఖచ్చితంగా ఏదైనా చేసి సాధించవచ్చు. ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్లే మన హిందుత్వ భావన పెరుగుతుంది, మన లక్ష్యం చేరుతుంది అని చెప్పేసి నిరూపించడం కోసమైనా మనం చేయాల్సిన అవసరం ఉంది, మన భావితరాల కోసమైనా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా నేను ఒక చిన్న పహల్గాంకి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించి ఏదైనా